జై శ్రీమన్నారాయణ. ధర్మపథం గ్రంథములో భాగము రెండులో విభాగము ఆరు వివాహాలు రకాల గురించి చెప్పుకున్నాం. అందులో పార్ట్ టూగా వివాహాలు ఎన్ని విధములు, అవి ఏవి అని ఋషివర్యులు అడుగుతున్నారు భృగు మహర్షిని. భృగు మహర్షి చెప్తున్నాడు, ఋషీశ్వరులారా, వివాహాలు అష్టవిధములు, ఎనిమిది రకాలు. అవి బ్రహ్మము, దైవతము, ఆర్షము, ప్రజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము మరియు పైశాచికము అనే వివాహాలు ఎనిమిది రకాలుగా శాస్త్రబద్ధంగా ఉన్నవి. అయితే ఋషివర్యులారా, బ్రాహ్మణులకు మొదటి ఆరు రకాల వివాహాలు ధర్మసమ్మతం. తరువాత క్షత్రియులకు చివరి నాలుగు వివాహాలు ధర్మసమ్మతం. వైశ్యులకు, శూద్రులకు రాక్షస పైశాచిక మినహా మిగిలిన ఏడు రకాల వివాహాలు ధర్మసమ్మతమే. రాక్షస వివాహము కూడా ధర్మసమ్మతము, ఎందుకంటే అక్కడ కన్య పురుషుణ్ణి వరించి కోరి వివాహం ఆడదలుచుకుంది కనుక అక్కడ రాక్షస వివాహం కూడా ధర్మసమ్మతమే అని గ్రంథములు పేర్కొన్నాయి. అయితే పైశాచిక వివాహము పై నాలుగు వర్ణముల వారికి ధర్మసమ్మతము కాదు, పైశాచిక వివాహమే ధర్మసమ్మతము కాదు అని చెప్పుకొచ్చారు భృగు మహర్షి. మొదటి వివాహము బ్రహ్మ వివాహము. బ్రహ్మ వివాహము అంటే ఏమిటి? ఆచారవంతుడు, వేదాధ్యయనపరుడు అయిన బ్రాహ్మణ బ్రహ్మచారి యువకుని ఆహ్వానించి తన కన్యను అతనికి కన్యాదానము చేసి తగు కానుకలిచ్చి గౌరవించి పంపుట ఇది బ్రహ్మ వివాహము అని. తదుపరి దైవిక వివాహము. దైవిక వివాహము అనగా జ్యోతిష్ఠోమాది యజ్ఞాలను తన ఆధ్వర్యములో జరిపించే ఋత్విక్కునకు తన పుత్రికా కన్యను ఇచ్చి తండ్రి తల్లి జరుపు వివాహం. దీనిని దైవిక వివాహము అని అంటారు.
తదుపరి మూడవది ఆర్ష వివాహము. దీన్ని హర్ష వివాహము అని కూడా కొన్ని చోట్ల ఉన్నది, ఆర్ష వివాహం అని కూడా కొన్ని చోట్ల ఉన్నది. ఈ హర్ష వివాహము ధర్మం ఏమిటంటే, వరుని నుండి వధువు తండ్రి కన్యాశుల్కముగా ఒక ఆవును, ఒక ఎద్దును కానీ రెండెద్దులను కానీ పొంది శాస్త్ర ప్రకారము తన కన్యను ఆ వరునికి ఇచ్చి వివాహం జరుపుట. ఇది ఆర్ష వివాహము. ఈ విధంగా జరుగుతుంది. ప్రజాపత్య వివాహము అనేది నాలుగవది. ప్రజాపత్య వివాహం అంటే కన్య తల్లిదండ్రులు వరుణిని అంటే వరుడిని పూజించి ఇంటికి పిలిచి తన పుత్రికనిచ్చి వివాహము చేసి మీరిద్దరూ కలిసి ధర్మం ప్రకారము గృహస్థుగా మారండి. ఇందులో వరునికి కట్న కానుకలు పుత్రిక తండ్రి అంటే మామగారు ఇస్తారు. ఇది ప్రజాపత్య వివాహము అని చెప్పుకొచ్చారు. తదుపరి అసుర వివాహము. అసుర వివాహం అనగా అత్తామామలకు కన్యకు కొంత డబ్బులు పెళ్లి కుమారుడిచ్చి తన ఇష్ట ప్రకారము వరుడు ఆ కన్యను వివాహం చేసుకుంటాడు. దీనిని అసుర వివాహము అని అంటారు. తదుపరి వివాహము గాంధర్వ వివాహము. గాంధర్వ వివాహము అనగా స్త్రీ పురుషులు పరస్పరము ఒకరినొకరు ఇష్టపడి కామముతో కామకేలితో ఒకరిపై ఒకరికి మధ్య ప్రేమ పెరిగి వారిద్దరి మధ్య మౌఖిక అంటే వారలుగా ఒప్పందము జరిగి రమించి సుఖించిన తరువాత వివాహంగా మార్చుకొనుట. దీనిని ప్రేమ వివాహం అని కూడా అంటారు. ఇది ఏ గాంధర్వ గాంధర్వ వివాహం. తదుపరి రాక్షస వివాహం. రాక్షస వివాహము అనగా నేను కన్యకు వరునికి మధ్య ప్రేమానురాగాలు ఉండి కన్య ఆ వరుడునే భర్తగా కోరుకున్నప్పుడు వరుడు వధువు బంధువులను ఇష్టపడినా ఇష్టపడకపోయినా వారిని ఎదిరించి వధువును ఆమె ఇష్ట ప్రకారము ఎత్తుకొని పోయి వివాహమాడుట. ఇది కూడా ధర్మ సంబంధమే అని చెప్తున్నారు. ఇది ముఖ్యంగా క్షత్రియులలో ఎక్కువగా ఉంటుంది ఇది.
తదుపరి ఎనిమిదవ వివాహము, చివరి వివాహము పైశాచిక వివాహము. ఇది ధర్మసమ్మతము కాదు అని అన్ని గ్రంథములు చెప్పుకొస్తున్నాయి. నిద్రించుచున్న కన్యను ఎత్తుకొని పోయి వివాహం ఆడుట, లేదా కన్యను మత్తులో పెట్టి ఆమెకి ఇష్టము లేకుండా బలవంతంగా ఏకాంతములో రమించి వినోదించి ఆ పైన ఆమెను వివాహమాడుట, ఇది పూర్తిగా ధర్మసమ్మతము కాని వివాహము. తదుపరి భృగువు చెప్తున్నాడు, పురుషుడు ఏ ఏ కాలములో తన భార్యతో సంగమించవచ్చును అనే ప్రశ్నకు చెప్తున్నాడు. సమాధానంగా వినండి. పుణ్యాత్ములారా, ఋషివరులారా, మహర్షులారా, స్త్రీలతో ఋతుకాలంలో మాత్రమే భర్త సంగమించాలి. భార్యకు బహిష్ట అయిన నాలుగు దినములు సంగమించరాదు. తదుపరి గల ఐదవ నాటి నుండి పదహారవ దినములో గల పన్నెండు రోజులలో పదకొండవ దినము పదమూడవ దినము కూడా విడిచిపెట్టాలి. మిగిలిన పది దినములలో భార్యాభర్తలు రాత్రిపూట సంగమించాలి. పుత్రుడు కావాలనుకునేవారు బహిష్టు అయిన ఆరో దినము, ఎనిమిదవ దినము వంటి సరి సంఖ్యలలో కలవాలి. బేష సంఖ్యలో కలిస్తే ఆ భార్యకు పుత్రిక జన్మిస్తుంది అని చెప్పుకొచ్చారు. అయితే ఇది నేటి విజ్ఞాన శాస్త్రం ప్రకారము ఈ బాలిక బాలుడు ఈ విధంగా పుడతారనేది నిరూపణ కాలేదు. మహర్షులారా, ఇంకా వినండి. గృహస్థు తన భార్య బహిష్ట అయిన నాటి నుండి నాలుగు దినములు పదకొండవ నాడు పదకొండు పదమూడవ తేదీ నాడు, అంటే బహిష్టైన మొదటి నాలుగు రోజులు, పదకొండవ రోజు, పదమూడవ రోజు అమావాస్య పౌర్ణమి రాత్రుల యందు ఇతర పుణ్యదినాల నాడు పితృదేవతలకు కర్మలు చేయు దినమున గృహస్థు తన భార్యతో రాత్రిపూట కానీ పగటిపూట కానీ కలవరాదు, సంగమించరాదు. దీనినే బ్రహ్మచర్యము అంటారు. ఇలా భర్తాభార్యలు భార్య బహిష్టు అయిన నాలుగు దినములు మొదటివి విడిచిపెట్టి, తదుపరి పదకొండు పదమూడవ దినము విడిచిపెట్టి, పౌర్ణమి అమావాస్య దినములు వస్తే వాటిని విడిచిపెట్టి పుణ్య కర్మలు చేయు దినమునాడు భార్యతో సంగమించకుండా ఉంటే, మిగతా దినములలో ఆ భార్యాభర్తలు సంగమిస్తుంటే ఇలా పదహారో దినం వరకు మాత్రమే, తదుపరి సంగమించరాదు. దీనిని గృహస్థు బ్రహ్మచర్యము అంటారు. ఇది బ్రహ్మచర్య వ్రతం. ఇది ఒక తపస్సుగా భావించాలి అని చెప్పుకొచ్చారు. మహర్షులు అడుగుతున్నారు భృగు మహర్షిని, భృగు మహర్షి వర్య, స్త్రీకి పురుషుడు ఓలి ఇచ్చుట, పురుషునికి కన్యా యొక్క మాతాపితరులు కట్న కానుకలు ఇచ్చుట అది ధర్మమా? ఇంకా స్త్రీకి మనుధర్మశాస్త్రంలో మనువు ఎట్టి స్థానం ఇచ్చాడు అడిగారు. దానికి చెప్తున్నారు భృగు మహర్షి, ఋషివర్యులారా, అష్టవిధ వివాహాలలో స్త్రీకి ఓలి ఇచ్చుట, కన్యాశుల్కము ఇచ్చుట, వరకట్నం ఇచ్చుట అనేవి ఉన్నవి. అయితే ఇవి దుష్ట ఆచారములుగా తదుపరి మనువు చెప్పుకొచ్చారు. మరియు స్త్రీలను గౌరవించని వివాహ వ్యవస్థలు కానీ సమాజము కానీ పరిడివిల్లదు. అంటే స్త్రీలు పురుషులని గౌరవించరాదు అని కాదు, స్త్రీలు పురుషుడిని, పురుషులు స్త్రీలను గౌరవించుకోవాలి అనేది ఇక్కడ ధర్మశాస్త్ర నిపుణుల అభిప్రాయం. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నాట్యం చేస్తూ వారిని దీవిస్తారు, దయామృతం కలి కురిపిస్తారు. అయితే ఇంకా ఎక్కడ స్త్రీలు హింసింపబడతారో అక్కడ శాంతి, కరువు, ఉపద్రవములు పెచ్చుగా ఉంటాయి. అంటే ఇక్కడ స్త్రీని పురుషుడు, పురుషుడిని స్త్రీ గౌరవించుకుంటూ ఒక మంచి సంప్రదాయబద్ధమైనటువంటి వివాహ జీవితాన్ని గడపాలి అని మనువు ఉద్దేశంగా మనం భావించాలి. మహర్షులు అడుగుతున్నారు భృగు మహర్షిని, భృగు మహర్షి వర్య, భర్త భార్యను ఏ విధంగా చూడాలి, భార్య భర్తను ఏ విధంగా చూసుకోవాలి చెప్తున్నాడు భృగు మహర్షి.
తన భర్తను భార్య సర్వవేళ గౌరవిస్తూ అనుగమిస్తూ పాతివ్రత్యంతో ఉండాలి. అది ఆమెకు ఒక తపస్సు. అలాగుననే భర్త భార్యను సర్వకార్యాలలో భాగస్వామిని చేయాలి. ముఖ్యంగా క్రతువులు, యజ్ఞయాగాదులలో భార్య లేకుండా భర్త ఏ కార్యము చేయరాదు. అలాగే అన్యోన్య దాంపత్యం భర్తాభార్యలు చేస్తున్నప్పుడు అక్కడ దేవతలు నాట్యం చేస్తూ వారిని దీవిస్తూ ఉంటారు. అలాగనే భర్తాభార్యలు ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మచర్యం అంటే ఏమిటి? భార్య బహిష్టు అయిన మొదటి నాలుగు దినములు భర్తాభార్యలు సంగమించరాదు. అలాగుననే పదకొండవ దినము, పదమూడవ దినము సంగమించరాదు. ఈలోగా పుణ్య క్రతువులు ఏమైనా వస్తే ఆ రోజు కూడా భర్తాభార్యలు సంగమించరాదు. ఈ విధంగా బహిష్ట అయిన పదహారవ తేదీ వరకు, పదహారవ దినము వరకు వారు సంగమించాలి, ఈ మినహాయింపులు పాటిస్తూ. ఇది వారికి ఒక మహోన్నతమైనటువంటి బ్రహ్మచర్య వ్రతము. ఇది ఏ ఆ దంపతులకు తపస్సుగా భావించాలి. జై శ్రీమన్నారాయణ.